మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
రాజంపేట జిల్లా సాధన గీతం. కదిలింది గలం, గర్జించింది గలం, రాజంపేట జిల్లా కోసం సాగాలి మన పయనం. అన్నమయ్యపురిలో ఇది ధమ పోరాటం. జిల్లా కేంద్రం సాధించేదాకా ఆగదు ఈ ప్రవాహం. కోడూరు గడ్డ సాక్షిగా కుదురుకుంది మన నినాదం. జర్నలిస్టుల కలం పోటుతో వినిపిద్దాం మన వేదం. అభివృద్ధికి ఆమడ దూరమా మన రాజంపేట. హక్కుల కోసం సాగుదాం, వేద్దాం విజయపు బాట. రైల్వే కోడూరు గలమెత్తంది, రాజంపేట తోడై నిలిచింది. ప్రజాక్షేత్రంలో జర్నలిస్టులు అండగా నిలిచారు. అన్యాయంపై అక్షరాయుధమై ముందడుగు వేశారు. జిల్లా కేంద్రమే లక్ష్యం, సాధనే మన నిశ్చయం. దుదురు గద్ది సాక్షిగా కుదురుకుంది మన నినాదం. జర్నలిస్టుల కలం పోటుతో వినిపిద్దాం మన వేదం. అభివృద్ధికి ఆమడ దూరమా మన రాజంపేట. విజయపు బాట. రైల్వే కోడూరు గలమెత్తింది, రాజంపేట తోడై నిలిచింది. ప్రజాక్షేత్రంలో జర్నలిస్టులు అండగా నిలిచారు. అన్యాయంపై అక్షరాయుధమై ముందడుగు వేశారు. జిల్లా కేంద్రమే లక్ష్యం, సాధనే మన నిశ్చయం.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి సగౌరవంగా రాజంపేట మేధావి వర్గమైన బార్ అసోసియేషన్ విద్యార్థుల సంఘాల తరఫున అప్పీల్ చేస్తున్నాం. సార్, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంపీల పునర్విభజన జరిగితే అందులో రాజంపేట ఆవశ్యకతను గుర్తుపెట్టుకొని రాజంపేటని ఎంపీ సెగ్మెంట్గా చేయడం జరిగింది. ఆ తర్వాత పరిపాలనా సౌలభ్యం కోసము రాజంపేటలో అన్ని వనరులు వస్తువులు ఉన్నాయని, భౌగోళికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని వస్తువులు ఉన్నాయనే ఉద్దేశంతో, పరిపాలన సులభతరం అవుతుందనే ఉద్దేశంతో ఒక ఐఏఎస్ డెసిగ్నేట్ చేస్తూ సబ్ కలెక్టర్ ఆఫీస్ని కూడా పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, జిల్లాల పునర్విభజన జరిగేటప్పుడు ఎంపీ హెడ్ క్వార్టర్స్ ప్రాతిపదికగా జిల్లాలని పునర్విభజన చేయాలని ఒక అజెండా తీసుకోవడం జరిగింది. మరి దానిని బైపాస్ చేస్తూ ఆ రాజంపేట హెడ్ క్వార్టర్స్గా ఉన్నా కూడా ఎక్కడ లేని విచిత్రంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్కి నజరానాగా రాయచోటి ఎటువంటి సదుపాయాలు లేని, అర్హత లేని రాయచోటిని జిల్లా కేంద్రంగా ప్రకటించడం జరిగింది. ఇది చాలా దారుణం, చాలా హాస్యాస్పదం. ఈ నిర్ణయాన్ని ప్రజా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. సార్, ముఖ్యమంత్రి గారు, మీకు ఈరోజు అప్పీల్ చేస్తున్నాం. ఈరోజు స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చారు, రోడ్డు మీదకి వచ్చారు. మేము మీకు అప్పీల్ చేస్తుందంటే, గతంలో రాజంపేటకు వచ్చినప్పుడు మీరు ఒక నిర్ణయంతో మాట్లాడారు, ఏంటంటే రాజంపేటలో ఓటర్లు వేయలేదని. సార్, మీకు అప్పీల్ చేస్తున్నాము, మీరు ఓటర్లను దృష్టిలో పెట్టుకోవద్దు. లక్ష యాభై వేల మంది ఓటర్లు వేసింది, కానీ కొన్ని లక్షల మంది జనాభా ఉన్నారు రాజంపేట, కోడూరు, బద్వేలు ప్రాంతాల్లో. వీరందరినీ దృష్టిలో పెట్టుకోండి సార్. ప్రత్యేకించి సార్ మీకు అప్పీల్ చేస్తుంది ఏంటంటే, ఇవాళ మీరు చాలా విజన్ ఉండే ముఖ్యమంత్రి, చాలా హ్యాట్స్ ఆఫ్ సార్. మీరు రేపటిని మాత్రం దృష్టిలో పెట్టుకోరు, కమింగ్ డేస్ ముప్పై సంవత్సరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు విజన్తో పరిపాలిస్తున్నారు. మరి ఆ విజన్ని రాజంపేటకి దృష్టిలో పెట్టండి సార్. భవిష్యత్ తరాలైన పిల్లలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? రాయచోట్ల చేర్చిన దానివల్ల వాళ్ళకి సౌకర్యాలు లేక రాయచోటికి రోడ్డు కనెక్టివిటీ లేదు, రైలు కనెక్టివిటీ లేదు, డ్రింకింగ్ వాటర్ లేరు, హాస్పిటల్స్ లేవు, ప్లస్ హోటల్స్ లేవు. తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు కలెక్టరేట్కి వెళ్ళాలంటే, ప్లస్ డిఈఓ ఆఫీసులకు వెళ్ళాలంటే. వాళ్ళ భవిష్యత్తును మనుగడలోకి తీసుకొని మీరు తక్షణం రాజంపేటని జిల్లా హెడ్ క్వార్టర్స్గా చేయండి సార్. అందులో ఇంకొకటి సార్, రాజంపేటలో అన్నమయ్య రాజంపేటలో పుట్టిన ఊరు. మే వాళ్ళు గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల రాయచోటి అన్నమయ్య జిల్లా పేరు పెట్టారు సార్. హాస్యాస్పదం అది. ఎక్కడికి పోయినా ప్రపంచం నలుమూలలు అడుగుతారు, అన్నమయ్య పుట్టింది రాజంపేట కదా, రాయచోట్ల ఏంది హెడ్ క్వార్టర్స్ చేయడం అంటే. మాకు అవమానంగా ఉంది సార్ రాజంపేట బిడ్డగా. అందులో అవమానంగా ఉంది, అన్నమయ్యకి అవమానం జరిగింది సార్. ఎందుకంటే అన్నమయ్యను అరువుగా ఇచ్చారా రాయచోటికి, ఆ పేరు పెట్టడం వల్ల హాస్యాస్పదం సార్. రాయచోట్ల ఏం ప్రాశస్త్యం ఉందని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్స్ చేయడం చాలా దారుణం సార్. దీన్ని మీరు పునరాలోచించి వెంటనే రాజంపేటని జిల్లా హెడ్ క్వార్టర్స్గా ప్రకటించండి sir. This is our request, our demand.
Railway Koduru, Nandaluru మూడు బార్ అసోసియేషన్లు కలిపి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పోతే దానికి మద్దతుగా వివిఎన్ స్కూల్ పిల్లలందరూ, శాన్వి స్కూల్ పిల్లలందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మేము వస్తాము అని ఎంతో ఉత్సాహంగా వాళ్ళు వస్తున్నారు. ఇంతకుముందు చెప్పినట్టు రాజంపేటలో గెలిపించలేదు పార్టీని అనేది అది అబద్ధము. ఎనభై ఐదు వేల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయండి రాజంపేట జనాలు మీకు ఓట్లు లేకపోతే? కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవద్దు. మీరు చెప్పిన మాట ప్రకారము ఎలక్షన్ టైంలో మీరు మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు రాజంపేటను జిల్లా కేంద్రం చేస్తానని. దయచేసి మీ మాటను మీరు నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం మూడు బార్ అసోసియేషన్ తరఫున మేము కోరుతున్నాము. ఈరోజు అన్నమయ్య పుట్టినూరును అన్నమయ్య లేకుండా రాయచోట్ల తీసుకుపోయి అన్నమయ్యను పెట్టడం అనేది దారుణమైనటువంటి విషయము. గత ప్రభుత్వం చేసిన తప్పులు మీకు బాగా తెలుసు. ఆ తప్పును సరిదిద్దానని కూడా మీరు మాట ఇవ్వడం జరిగినది. కాబట్టి దాంట్లో భాగంగా ఆ పోయిన ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్ది రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ఈ వెంటనే నిర్ణయం తీసుకొని రాజంపేటను జిల్లా చేయాలని సవినయంగా మేము కోరుకుంటున్నాం సార్.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.